Nagabhushana Sharma గారికి, వేదిక మీద ఉన్నటువంటి మిత్రులందరికీ నా ప్రత్యేక నమస్సులు. ఇంత ఆత్మీయ సభకు నన్ను ముందు కూడా చెప్పకుండా ఆహ్వానించినందుకు, అవకాశం ఇచ్చినందుకు నేను చాలా ఆనందిస్తున్నాను. పరమాత్మ పుట్టగానే కొంతమందికి వారి యొక్క చరిత్ర కొన్ని కొన్ని విషయాలలో ద్యోతకం చేస్తుంటాడు. ఆయన పేరు G N Bhushan. G N Bhushan అంటే గ్రేట్ అండ్ నైస్ భూషణ్ అని మనం చెప్పుకోవాలి. Great by his photography, nice by his heart. వృత్తిలోనూ ప్రవృత్తిలోనూ కూడా ఆయన చాలా గ్రేట్ అన్న సంగతి పరమాత్మ ముందే తెలిసి ఆయన అటువంటి కుటుంబంలో ఆ పేరు వచ్చేలాగా పుట్టించారని అనుకుంటాను. నేను దాదాపు ఒక రెండు దశాబ్దాలు పరిచయం నాకు ఉంది భూషణ్ గారితో. ఆయన ఫోటోలు ఎన్నో చూశాను నేను, కొన్ని ఫోటోలు కూడా తీయించుకున్నాను. ఆయన ఎంతో తృప్తి. ఆ ఆర్ట్, Photography ఆర్ట్ అనేది అత్యద్భుతంగా మనకు కనిపిస్తుంది. బహుశా ఆంధ్రప్రదేశ్లోనే కాదు, మొత్తం మన భారతదేశంలోనే అటువంటి ఫోటోగ్రాఫర్ లేరంటే ఆశ్చర్యం కాదు. మనమంతా ఆయనకి అయితే జోహార్ అర్పించాలి. చాలా గొప్ప వ్యక్తి. అటువంటి అవకాశం నాకు ఏ విధంగా లభిస్తుందని ఆలోచించి గత సెప్టెంబర్లో మేము పదకొండవ అఖిల భారత Telugu రచయితల మహాసభను నిర్వహించినప్పుడు ఆయన ఫోటోలు, భీమ్ గారి కొన్ని చిత్రలేఖనాలు కానీ కలిపి ఒక ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశాము. అవి చూసి చాలామంది చాలా సంతోషించారు. భూషణ్ నాకు చాలా వ్యక్తిగతమైనటువంటి స్నేహం చాలా ఉంది. అందరినీ ఎరా అన్నట్టుగానే నేను అతను ఒకే వయసు వాళ్ళం కాబట్టి నన్ను ఎరా అంటాడు ఆయన. ఎరా అనడంలోనే ఎంతో ఆనందం ఉంటుంది. అతను కనిపించకపోతే మనకు కొంచెం బాధగా ఉంటుంది. ఆయన ఎరా అని చెప్పి తిడితే కానీ మనసులో ఆనందం మనకు కలగదు. అటువంటి మంచి వ్యక్తి భూషణ్. ఇంటికి వెళితే ఆయన నేను బ్రహ్మచారిని కాబట్టి భోంచేసి తగలడు అంటాడు ఆయన. అంత చక్కటి ఆత్మీయంగా మాట పలకరించే వ్యక్తులు ఎవరు లేరు మనకు. అయితే మా ఈ ఈ సాహిత్య నాటక రంగంలో గ్రూప్లో మరొక వ్యక్తి ఉన్నాడు, మనం మర్చిపోలేదు ఇంకా ఆయన్ని, ఏఆర్ కృష్ణ గారు. ఏఆర్ కృష్ణ కూడా ఎప్పుడు దగ్గరికి వెళ్ళేప్పటికీ ఎరా అని పలకరించడం తప్ప ఏమండి అని అనమాట ఎప్పుడు ఎవరు లేదు. అంత హృదయం, మంచి హృదయం, ఒక విధమైనటువంటి అమృతం కురిసే హృదయం అది. అటువంటి హృదయాలు వారికి ఉండడం నాకు ఎంతో సంతోషకరంగా ఉంది. భూషణ్ గారు నాకు కొన్ని ఫోటోలు తీశారు. ఆ ఫోటోలో రెండు ఫోటోలు నాకు చాలా అద్భుతంగా అనిపించాయి. నేను ఇప్పటికే వాడుకుంటున్నాను. నేను ఒక చక్కగా నవ్వుకుంటున్నటువంటి Photo ఏ Photo కూడా సరిగ్గా తీయలేదు నాకు. అటువంటి Photo నుంచి తీశారు ఆయన. ఆ Photo శ్రీకృష్ణదేవరాయల భాష భూషణ్లో మరొక గొప్పతనం ఉంది. ఆయన ఫోటోలు తీసేది బాగానే ఉంది, అందరూ చేసిన కృషి అందరికీ తెలియాలని చెప్పి కోరుకుంటూ ఉంటారట. ఆయన అలా కాదు, ఇది నా ట్రెజర్ కాదు, ఇది ఆంధ్రప్రదేశ్ యొక్క సినీ రంగ సాంస్కృతిక రంగ నిధి, ఇది ఇది కాపాడుకోవాలి మీరంతా అని ప్రయత్నం చేసేవారు. నేను కొద్ది గొప్ప ప్రయత్నం చేశాను, ఉన్నత అధికారులు కలిశాను, నేను వైస్ ఛాన్సలర్ని కలిశాను, చెప్పాను. అయినా వాళ్ళు పలకరించలేదు, పలకలేదు, ముందుకు రాలేదు. మరి ఎందుకో అర్థం కాలేదు. వాళ్ళకి కళాపోషణ లేక, కళాదృష్టి లేక, వాళ్ళకి కళా ప్రోత్సాహం చేయాలనే ఉద్దేశం లేక కోట్లు కోట్ల నిధులు ఖర్చు పెడుతూ ఉంటారు. కానీ ఒక గొప్ప వ్యక్తికి, ఒక గొప్ప కళకు వారు నిధులు ఇచ్చేట అవకాశం వారికి కనిపించదు. కనిపిస్తే నిధులు లేవంటారు వాళ్ళు, లోపల పంచుకు తింటుంటారు. ఇది చరిత్ర ఈనాడు. ఇటువంటి వాతావరణంలో ఇప్పటికీ భూషణ్ నిలబడి ఒక వ్యక్తిగా, ఒక మహా వ్యక్తిగా, ఒక గొప్ప ఛాయాచిత్ర మాంత్రికుడిగా ఈనాడు మన ముందు నిలవడం మనకెంతో సంతోషకరంగా ఉంది. నేను ఎంతకాలం బతుకుతానో తెలియదు, కానీ నా బతికినంతకాలం కూడా భూషణ్ మిత్రుడిగా నిలబడి ఆయన చేసిన కృషిని జగత్ ప్రదర్శన చేయడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి మనం చేసుకుంటూ నా మిత్రుడికి మరొకసారి హార్దికమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.